సరూర్ నగర్లో కాంగ్రెస్ జనజాతర సభ నిర్వహించారు. సభకు వెళ్తున్న రాహుల్ గాంధీ మార్గం మధ్యలో విద్యార్థులను చూసి కాన్వాయ్ ఆపి విద్యార్థులతో ముచ్చటించారు. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రమాదంలో పడిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలు మన జీవన్మరణ సమస్య అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు దక్కిన రిజర్వేషన్లు కూడా ప్రమాదంలో పడ్డాయన్నారు. రిజర్వేషన్లను రద్దు చేసేందుకు ప్రధాని మోదీ, అదేవిధంగా కేంద్ర మంత్రి అమిత్ షా ఈరోజు బయలుదేరారని విమర్శించారు. ఇందిరాగాంధీ తన చివరి శ్వాస వరకు తెలంగాణ ఎంపీగా ఉన్నారని గుర్తు చేశారు. రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెబుతున్న బీజేపీ నేతలపై మన యువనేత రాహుల్ గాంధీ యుద్ధం ప్రకటించారని ముఖ్యమంత్రి అన్నారు. తెలంగాణలోని నాలుగు కోట్ల ప్రజలు రాహుల్ గాంధీకి అండగా నిలిచి రిజర్వేషన్లు కాపాడుకోవాల్సి ఉందన్నారు. మధిర నియోజకవర్గం ఎర్రుపాలెం మండలం కేంద్రంలో కార్నర్ మీటింగ్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఎర్రుపాలెం అభివృద్ధిని సువర్ణ అక్షరాలతో లిఖిద్దామని పిలుపునిచ్చారు. కాంగ్రెస్కు కంచుకోట ఎర్రుపాలెమని డిప్యూటీ సీఎం అన్నారు. నియోజకవర్గ కేంద్రాల్లో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ద్వారా నిరుద్యోగులకు ఉచిత శిక్షణ, మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాల భర్తీ చేశామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. డ్వాక్రా మహిళలకు ఐదేళ్లలో లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలు, మహిళల ఆధ్వర్యంలో డైరీని ప్రారంభించుకుందామని చెప్పారు. అదేవిధంగా ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఎర్రుపాలెం మండలాల్లో సాగునీటి సమస్య పరిష్కారానికి మూడో జోన్ నుండి రెండో జోన్లో బదిలీ చేయించామని తెలిపారు. గత ఐదు నెలలుగా రాష్ట్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. భువనగిరి ప్రజలు కొన్ని ఏండ్లుగా కాలుష్యం, ఉద్యోగాలు లేకుండా అనేక సమస్యలతో బాధపడ్డారని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో కాంగ్రెస్ క్యాంప్ కార్యాలయంలో మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాల ప్రభాకర్ రెడ్డితో సహా పలువురు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాను ప్రజలకు మాటిస్తున్నానని, భువనగిరి పార్లమెంట్ను అభివృద్ధి చేసే బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు. పద్నాలుగు పార్లమెంట్ స్థానాలను ప్రజలు గెలిపిస్తే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో ఉంటుందన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉనికిని కోల్పోయిందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ మొత్తం అవినీతిలో మునిగిపోయిందని, కాబట్టే ఆ పార్టీకి ఈ దుస్థితి వచ్చిందన్నారు. కాంగ్రెస్ అధిష్టానం తనపై నమ్మకంతో భువనగిరి పార్లమెంటు స్థానాన్ని తన చేతుల్లో పెట్టిందని తెలిపారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గత ఎన్నో ఏండ్లుగా కాంగ్రెస్లో పనిచేస్తున్నారన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో వార్డుల వారీగా సమావేశంలో పాల్గొన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. మొదటి వార్డులోని కస్తూర్బా కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కేబీ కాలనీలో ఇండ్లు లేని వారికి మొదట ఇల్లు మంజూరు చేస్తామన్నారు. కేసీఆర్ పది ఏళ్ల అధికారంలో ఉండి తెలంగాణకు ఏం చేశారని మండిపడ్డారు. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ, బీఆర్ఎస్లకు ఓటు వేసి వృధా చేసుకోవద్దని పిలుపునిచ్చారు.
మేము అబద్ధం చెప్పాం, ఇక్కడ ఇక్కడ కూర్చున్న అందరం మేము అబద్ధాలు చెప్పాం. రోజు పొద్దుగాలు వేస్తే ఇలా కలిసేటోళ్ళం. కూపన్ కూపన్ కార్డులు ఇస్తాము. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. కేబీ కాలనీకి ఇచ్చినాకనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. దాని తదుపరి పెన్షన్ నాలుగు వేలు ఇస్తాము. మహాలక్ష్మి కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం. ఇది మా బాధ్యత. అయితే దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు వస్తాయా? మీరు ఓటు ఫలానా తప్ప పొరపాటున బీఆర్ఎస్ వరకు బీజేపీ వరకు ఇస్తే అధికారంలో మేము నవ్వాడున్నారా? మేము ఇవ్వాలా వాళ్ళు ఇవ్వాలా? ఓటు ఎవరికి వేయాలా? మీరు వేస్తారు కదా. నమస్కారం. వెయ్యి పని చేయకపోతే నిలదీరు. మేము తప్పకుండా కేబీ కాలనీ పోలింగ్ బూత్లో హుస్నాబాద్ అన్నిటికంటే ఓట్లు ఎక్కువైంది. మొట్టమొదటి మిమ్మల్ని చెప్తున్నా, మీ కాలనీ రూపురేఖలు మార్చకపోతే, నేను కూడా పేదవర్గం నుంచి వచ్చిన దొరను కాదు, నాకు పేదలకు సంబంధించి మొట్టమొదటి పనిచేయాలనే ఆలోచనతోటి ఇలా పొద్దుగాల పొద్దుగాల మీటింగ్ షురూ చేస్తే అందరూ ఇక్కడి నుంచే షురూ చేయాలని ఇక్కడికి వచ్చినాం.
మత విద్వేషాలు రెచ్చగొట్టే పార్టీలకు, ఎలాంటి మేనిఫెస్టో లేని పార్టీలకు ఓటు వేయొద్దు అని హైదరాబాద్ ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సమీర్ వలీఉల్లా అన్నారు. వారం క్రితం హైదరాబాద్లో అమిత్ షా ర్యాలీకి ఎంఐఎం పార్టీ డబ్బులు పంచారని ఆరోపించారు. ఎంఐఎం, బీజేపీ రెండు పార్టీలు ఒకటే ఎజెండా, హిందూ ముస్లింల మధ్య మత విద్వేషాలు నింపే పార్టీలు అని మండిపడ్డారు. సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థి సమీర్ వలీఉల్లా తెలిపారు. బీజేపీ నాయకురాలు నవనీత్ కౌర్ మొన్న మాట్లాడిన పదిహేను సెకండ్లు దారుసలాం స్క్రిప్ట్ అని సమీర్ వలీ అన్నారు.
नवनीत राणा जो कल आके हैदराबाद में एक भड़काऊ भाषण दिए, जिसके अंदर एक असदुद्दीन अवे हमारे अकबरुद्दीन ओवैसी का एक बहुत पुराना बयान था, जिसके अंदर उन्होंने बोले थे पंद्रह मिनट के लिए पुलिस को हटाओ, ये सब एक, एक भड़काऊ भाषण दिए थे। उस भाषण को इस्तेमाल करते हुए पंद्रह सेकंड करे, पंद्रह सेकंड करके उसको एक ऐसा भाषण दिए जिसके अंदर कुछ नहीं, आने वाले इलेक्शन की जो जो सुकून चल रहा है इस वक्त इलेक्शन का, उसको तबाह बर्बाद करना चाह रहे हैं और ये इलेक्शन जो सुकून से चल रहा है उसको पोलराइज करना चाह रहे हैं। ये कुछ भी नहीं है, ये असदुद्दीन ओवैसी का और उस बीजेपी का डर है, जो कांग्रेस पार्टी से डर के ये एक दूसरे के साथ इलेक्शन को पोलराइज करने का एक खेल है। ये एक सियासत है, ये एक साजिश है जिसके अंदर बीजेपी और एम आई एम दोनों मिले हुए हैं। मैं तो बोलता हूँ जाके पता करो, जो आपके अमित शाह का जो रैली हुई थी उसके पैसे भी दारुसलाम से गए होंगे, मालूम करो जाके। बिल्कुल सही बयान दिए प्रियंका गांधी, आज जो बयान दिए कि असदुद्दीन ओवैसी बीजेपी का काम कर रहे, बिल्कुल सही, हमारे हाईकमांड का जो कहना है बिल्कुल सही है।
अभी आपकी चुनौती कांग्रेस को उससे बीजेपी पार्टी से है या एमआईएम पार्टी से है?
दोनों से है, जो फिरका परस्त है उनसे है मेरी लड़ाई।
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బడేబాయ్ చోటాబాయ్ అని ప్రధాని మోదీ ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలపై సంచలనాత్మక ఆరోపణలు గుప్పించారు. ఇక్కడి ప్రజల హక్కులను కాపాడగలిగేది కేవలం బీఆర్ఎస్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందన్నారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేపట్టిన బస్సు యాత్రతో కాంగ్రెస్ బీజేపీలలో భయం పట్టుకుందన్నారు.
వాళ్ళ పరిపాలన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఈ ప్రయత్నం చేసి లేని వాటిపైన ఒక ప్రయత్నాలు చేసిండ్రు, అన్నిట్లో విఫలమైనరు. ఇవాళ ప్రజలు కేసీఆర్ గారు ఒక్కసారి బయటికి వెళ్ళి ఒక్కనాడు కరువు యాత్ర చేస్తేనే వీళ్ళకు అర్థమైపోయింది ప్రజలు ఎట్లా కేసీఆర్ వైపు చూస్తున్నారో. మరి ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఇవాళ బస్సు యాత్ర ప్రారంభించి మిర్యాలగూడలో ప్రారంభించి వరంగల్ చేరుకునేటప్పటికీ అర్థమైపోయింది ప్రజలంతా కూడా కేసీఆర్ వెనకాల ఉన్నారనే విషయం. ఇవాళ కేసీఆర్ బస్సు నడుస్తుంటే దాన్ని టచ్ చేయాలని, కేసీఆర్ను చూడాలని, కేసీఆర్ను ముట్టుకోవాలని చెప్పి లక్షలాది మందిగా ప్రజలు ఎట్లయితే కదులుతున్నారో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యానికి అది అద్దం పడుతుంది. రేపు ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు పదహారు సీట్లలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని, కేసీఆర్ గారికి అవకాశం ఇవ్వాలని, మళ్ళీ మన హక్కుల్ని కాపాడాలంటే ఒకవైపు కృష్ణని ఇప్పటికే కేంద్రానికి అప్పచెప్పి నాశనం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, మరొక వైపు బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం గోదావరిని తీసుకుపోయి తమిళనాడుకు అప్పచెప్పి ఇంకొక ద్రోహం చేసే ప్రయత్నం చేస్తుంది.
ఎన్నికలకు ముందు అలవి కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయలేక ఐదు నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకుందని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ తెలంగాణకు నిధులివ్వకుండా మొండి చేయి చూపించిందని ఆయన విమర్శించారు. నరేంద్ర మోదీ సర్కార్ కార్మికులకు వ్యతిరేకంగా, కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా పనిచేస్తుందని ధ్వజమెత్తారు. బీజేపీ చేస్తున్న మత రాజకీయాలు తెలంగాణలో ప్రజలు చెల్లనివ్వరని హరీష్ రావు హెచ్చరించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చి ఐదు నెలలైనా ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయడం లేదని హరీష్ రావు విమర్శించారు. తీరా పార్లమెంట్ ఎన్నికలు రావడంతో ఎలక్షన్ కోడ్ అడ్డొస్తుందని దేవుళ్ల మీద ఒట్లు పెడుతూ రేవంత్ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. వికారాబాద్ జిల్లాలో మోసపూరిత మాటలతో మరోసారి ప్రజలను మోసం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కొండా బాలకృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు వికారాబాద్ నియోజకవర్గం మొత్తంలో కేవలం వికారాబాద్ పట్టణంలో మాత్రమే శివారెడ్డిపేట చెరువు నుండి నల్లా ద్వారా నీరు అందించామని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. నూతన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ మంచి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఇంటికి మంచినీటి నల్లాను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం పాడైపోయిన నల్లాలను రిపేర్ చేయలేని పరిస్థితిలో ఉందని, వంద రోజుల్లో రైతు రుణమాఫీ చేస్తామని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తామని ప్రజలను నమ్మించి నిండా ముంచారని విమర్శించారు.
ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిన వాళ్ళకి ఇంతకుముందు కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, వీళ్ళు వచ్చి తులం బంగారం ఇస్తామన్నారు. ఎవరికైనా ఒక్కరికైనా కనీసం కొత్తగా కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్ కూడా ఇస్తలేరు. దాదాపుగా ఐదు నెలల లక్ష యాభై వేల పెళ్లిళ్ళు అయినాయి. అంటే లక్ష యాభై వేల మందికి లక్ష రూపాయలు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి. నాకు అర్థమైన కాడికి ఆ బంగారం దొరుకుతలేనట్టుంది కాబట్టి చూస్తున్నట్టున్నాడు, వస్తుందా లేదా ఏడుంటున్నదో కొననికే చూస్తున్నట్టున్నాడు. కానీ కనీసం చెక్ ఇవ్వడానికి మనకు పెద్దమ్మ వచ్చి ఏడుస్తున్నది, బిడ్డ నా బిడ్డ నా మనవరాలు పెళ్లి చేసినాం, నా బిడ్డ కష్టం ఉంది, ఆ లక్ష రూపాయలు రాకపోయాయి, ఎక్కడ అక్కడ పంపిద్దామన్నా కోడ్ ఉన్నది పంపించకండి మాకు పంపించకండి అంటున్నారు ఆఫీస్లో. ఇది రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ పాలన. దయచేసి ఆనంద్ చెప్పినట్టు వికారాబాద్ జిల్లా ఇచ్చినందుకు, అసలు వికారాబాద్ జిల్లా ఇచ్చినందుకు కేసీఆర్ రుణం తీర్చుకోవాలని ఆనందం గెలిపించి పంపించాల్సింది. కానీ అప్పుడేదో ఇక మీరు చెప్పిన మాటలు నమ్మినారు. ఇప్పటికైనా వికారాబాద్ జిల్లా అట్లాగే ఉండాలి అంటే ఖచ్చితంగా కారు గుర్తు ఓటు వేయండి, వేసి గెలిపించండి అని మీకు అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. మీకు చాలా వరకు మీరు ఆలోచిస్తుంటారు, బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, మోడీని చూడండి మా ఓట్లు వేయండి అంటున్నారు. రామాలయం.
ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ శాతాన్ని పెంచాలని కేంద్ర మంత్రి B J P state chief Kishan Reddy పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ ఎంపీగా తనను ఆశీర్వదించాలని, దేశం కోసం మోదీని మరోసారి ప్రధానిగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ మేరకు సికింద్రాబాద్ అంబర్పేట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి ప్రచారం చేపట్టారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో పర్యటించారు. లాలాపేట్ జ్యోతిరావు పూలే స్టాచ్యూ నుంచి కిషన్ రెడ్డి పర్యటన మొదలైంది. ఆరు గ్యారంటీల అమలుపై తాను చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అని బండి సంజయ్ ప్రభుత్వానికి సవాల్ చేశారు. ప్రజలకిచ్చిన హామీల గురించి మాట్లాడితే తనపై వ్యక్తిగత దూషణలు చేస్తారా? నా గుండు మీద ఉన్న శ్రద్ధ ఆరు గ్యారంటీల అమలుపై ఎందుకు చేస్తలేరు అని ప్రశ్నించారు. బీజేపీ గుర్తు కమలమని, ఆ గుర్తును పెట్టుకుని తాను ఓట్లు అడుగుతున్నానని తెలిపారు. మరి వాళ్ళు గాడిద గుడ్డు పట్టుకొని అడుగుతున్నారని అన్నారు. అదేవిధంగా బ్యాలెట్ బాక్సుల్లో గాడిద గుడ్డు ఉంటే కాంగ్రెస్కు ఓటేయండని, లేకుంటే ప్రతి ఒక్కరూ పువ్వు గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు.
ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు పోయి ఓటును రిక్వెస్ట్ చేయడమే బిచ్చమెత్తుకోవడం అంటే మేము బిచ్చగాళ్ళం, ఏం అనుమానం లేదు. ప్రజాస్వామ్యంలో ఓటే ఓన్లీ పోటీ చేసే వ్యక్తి పోయి ఓటర్స్ కలిసి ఓటును రిక్వెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. పైసలు పెట్టి గెలవాలి, ఫోన్ ట్యాపింగ్ పైసలు పెట్టి గెలవాలి, పైసలు పడేస్తే మేము గెలుస్తాం అని చెప్పి అహంకారం ఉంటుందో దాన్ని ప్రజలు సహించరు. దేవుళ్ళ పేరు చెప్పి ఇవాళ మేము దేవుని గురించి మాట్లాడుతున్నామో దేవుడు దేవుడు అంటే, మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు? ఇవాళ వేములవాడ పోయి మన భద్రాద్రి పోయి రాముల రామ రాముల ఒట్టు పెట్టమంటే, యాదాద్రి పోయి లక్ష్మీనరసింహ స్వామి ఒట్టు పెట్టమంటే, అలంపూర్ పోయి అమ్మవారి మీద ఒట్టనబట్టే, ఏడు పోతే ఆ ఒట్టనబట్టే లాస్ట్ వరకు ఎవరు దిక్కారు? దేవుడే దిక్కండి. అలాగే దేవుడే దిక్కాడు వాళ్ళకు. ఇక్కడ గుర్తుంచుకొని, రాముల వారి అక్షింతలు, రాముల వారి పులిహోర ప్రసాదాన్ని హేళన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి రాముని వారసులు, రామ భక్తులు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యరు గాక వెయ్యరు.
అందరికీ సమన్యాయం అందాలంటే బ్రిటిష్ న్యాయ వ్యవస్థ అందించిన సిఆర్పిని మార్చాలని All India Backward Peoples Tsunami Party జాతీయ అధ్యక్షుడు సిహెచ్ భూపాల్ గౌడ్ డిమాండ్ చేశారు. అత్యధిక సంఖ్యాకులైన వంద కోట్ల జనాభా కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు న్యాయం చేయడంలో ప్రస్తుత న్యాయ వ్యవస్థ విఫలమైందని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆయన వివరించారు.
నూటికి పదమూడు పర్సెంట్ ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళు ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాలు సూడో గవర్నమెంట్ అంటే ఫేక్ గవర్నమెంట్లు ఓట్ల నోట్లకు ఓట్లు ఇచ్చుకొని రాజ్యాన్ని స్థాపిస్తున్నారు. ఈ ఈ వీళ్ళు చేసిన పనులన్నీ కూడా ఇన్వాలిడ్, ఒక క్రిమినల్స్ చేసినట్లు లెక్క. అసలు రాజ్యాంగమే చెప్తున్నది, ఎలక్షన్ కమిషన్ చెప్తున్నది, నువ్వు ఓటు కనుక కొనుక్కుంటే నువ్వు క్రిమినల్ అని. ఈ క్రిమినల్ అయినప్పుడు మరి క్రిమినల్సే రాజ్యాన్ని వెళ్తున్నారు. ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఓట్లు కొనుక్కొని ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారు. మరి వాళ్ళే ఈ రాజ్యాన్ని స్థాపిస్తున్నారు. అట్లాగే నడుస్తుంది. నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లెటర్ రాసిన, సుప్రీంకోర్టు జస్టిస్కి లెటర్ రాసిన, ఈ ఎలక్షన్స్ జరపొద్దు, ఇవన్నీ ఫేక్ ఎలక్షన్స్, అంత ఫేక్ గవర్నమెంట్లు ఫామ్ చేస్తున్నారు. ఏదైతే రాజ్యాంగం ప్రకారము మన స్వచ్ఛందంగా ఓట్లు వేస్తేనే డెమోక్రసీ అంటారు, స్వచ్ఛందంగా ఓట్లు వేయట్లేదు.
ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని బీజేపీ నాయకులు గౌతమ్ రామ్ తెలిపారు. ఓయూ ఎన్సీసీ గేటు వద్ద ఛాయ్ పే చర్చ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు నిర్వహించారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ ఛాయ్ పే చర్చ కార్యక్రమాన్ని మహేష్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని సమయానికి ఓటుపై అవగాహన కల్పించారు. రానున్న ప్రభుత్వం మోదీ నాయకత్వంలో ఏర్పడాలని, దేశ భద్రత కోసం, దేశ అభివృద్ధి కొరకు అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని గౌతమ్ రామ్ సూచించారు. దేశంలో నెలకొన్న సమస్యలను, జరగబోయే అభివృద్ధిని చర్చించామని, ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఓటింగ్ శాతం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ గేట్ ముందు చాయ్ పే చర్చ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మహేష్ ముఖ్యంగా నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము రాబోయేటువంటి ఎన్నికలలో అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని, సమయానికి ఓటు వేయాలని చెప్పి అవేర్నెస్ కల్పించడం కొరకు ఒకటి. రెండోది, రాబోయేటువంటి ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు కావాలని, దేశ ఐక్యత కొరకు, దేశ భద్రత కొరకు, దేశ అభివృద్ధి కొరకు ఓటు వేయాలని చెప్పి మేము కోరడం జరుగుతూ ఉంది. ఆ విధంగానే ఈ యొక్క ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో చాలా మంది ఈరోజు వాకర్స్ అంతా కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఒపీనియన్స్ డిస్కస్ చేయడము.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఎంట్రన్స్ గేట్ దగ్గర చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించాము. దానికి ముఖ్య అతిథిగా మా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ఎన్ గౌతమ్ రావు గారు విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మా ముందుకు తీసుకొచ్చినందుకు మెయిన్ అజెండా ఏంటంటే అందరికీ అవగాహన, ఓటు కంపల్సరీ చేయాలని చెప్పి అదొక అవగాహన, ప్లస్ ఐదు సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారు ఏం చేశారు సికింద్రాబాద్ పార్లమెంట్లో అనే ఒక రిపోర్ట్ పీపుల్ కూడా డిస్కస్.
ఓటు అనే ఆయుధంతో సమసమాజాన్ని నిర్మించుకోవాలని జీహెచ్ఎంసీ సర్కిల్ పదహారు deputy municipal commissioner Maruti Diwakar అన్నారు. గోల్నాక డిఎన్ సేవా సమితి అధ్యక్షుడు డిఎన్ నరసింహరావు ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు ఓటర్లకు అంబలిని పంపిణీ చేసి ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఓటు హక్కు అనేది రాజ్యాంగం మనకు ఇచ్చిన వజ్రాయుధమని దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అదేవిధంగా సెలవు దినమని ఎవరు పోలింగ్లో పాల్గొనకుండా ఉండరాదని, అందరూ ఓటింగ్లో తప్పనిసరిగా పాల్గొనాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనేలా ప్రోత్సహించి ఓటింగ్ శాతాన్ని వందకు వంద శాతం పెంచాలన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లకు ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లుగా డీసీ తెలిపారు. అదేవిధంగా నీడ కోసం టెంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు, మంచినీరు, మజ్జిగను ఓటర్లకు పంపిణీ చేయనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ సతీష్ ముదిరాజ్, అదేవిధంగా సేవా సమితి సభ్యులు కృష్ణ, జల్కం సుధీర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఓటర్ కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఇది వేసవి కాలం కాబట్టి వారి ఎండలో లైన్ లో నిలబడ్డా సరే పైన వాళ్ళకి షేడింగ్ చేస్తున్నాం. ఆ లైన్ ఎంత పెద్దగా ఉందో ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా లైన్ ఎంత పెద్దగా ఉంటుందో దానికి మొత్తం కూడా షేడింగ్ చేస్తున్నాం. ఇది మా డిఈఓ గారు, మా జిహెచ్ఎంసీ కమిషనర్ గారి యొక్క ఆదేశాలు, ఎలక్షన్ కమిషనర్ గారి యొక్క ఆదేశాలు కాబట్టి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఆ అక్కడ జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఎండవి తగలకుండా. అట్లాగే పెద్ద కుండల్లో చల్లని వాటరు, అట్లాగే మజ్జిగ కూడా వాళ్ళకి మేము ఆ చల్లని మజ్జిగ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా వాళ్ళకి మేము సప్లై చేస్తున్నాం. అట్లాగే ఈ కూల్ కుండ కాకుండా కూల్ క్యాన్లలో కూడా వాటర్ పెడుతున్నాం, ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని కూడా. అట్లాగే టాయిలెట్స్ కానీ ఇవన్నీ ఎవరికైనా ఎమర్జెన్సీ వస్తే కూడా టాయిలెట్స్ కూడా అన్ని అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. ఓటర్కి అంటే ఇది వేసవి కాలం కాబట్టి ఓటర్కి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు, అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఆ, కలిగజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకొని మంచి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. ఎందుకంటే ఓటు అనేది మీకు వజ్రాయుధం లాంటిది. ఆ వజ్రాయుధాన్ని సక్రమంగా ఉపయోగించి ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లొంగకుండా, భయపడకుండా ధైర్యంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి.
ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ యాకత్పుర అసెంబ్లీ పరిధిలో పర్యటించి ప్రచారం నిర్వహించారు. Madannapet, Darabjung colony, Salahuddin Nagar, M C H colony, Bhanunagar, అదేవిధంగా వికాస్ నగర్లలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
बिल्कुल पंद्रह सेकंड दे दीजिए। आप क्या करेंगे? अखलाक का हाल करेंगे, जैसा मुख्तार को किया वही करेंगे, या पीलू खान या फिर अपना रकबर।
मेहमान आपका मोबाइल आ रहा है, मोबाइल
बिल्कुल आप दे दीजिए, मोदी जी के पास इख्तियार है, दे दीजिए पंद्रह सेकंड। पंद्रह सेकंड ने बोल के एक घंटा ले लीजिए ना। हम भी देखना चाह रहे हैं कि आप में कितनी इंसानियत अभी बाकी है या नहीं है। करिए, कौन डर रहा है, कौन डर रहा है? मैं हम तो तैयार है।
लेकिन ये मामला जब शुरू हुआ तब से लेकर क्यों नहीं?
नहीं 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 देखिए, नहीं नहीं देखिए, हम तो कह रहे हैं ना कि करिए।
मेहमान मोबाइल आ रहा।
आपको ओपन कॉल कर रहा है सब चीज़ों का, तो ठीक है करिए आप, कौन रोक रहा है आपको? दिल्ली में प्रधानमंत्री आपका, आर एस एस आपकी, सब चीज आपका है, करिए, कौन रोक रहा है आपको? बोलते क्यों है, करिए ना, बल्कि हमको बता दीजिए कहाँ पे आना, हम आ जाते हैं।
పదేళ్లలో దేశంలో రాజ్యాంగ వ్యతిరేక శక్తులు అసమానతల వైపు ప్రజలను నడిపిస్తూ కులం పేరిట, మతం పేరిట దేశంలో చిచ్చు పెడుతున్నాయని తెలంగాణ ఉద్యమకారుడు సయ్యద్ రఫీ ఆందోళన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ బిడ్డలు చనిపోతున్నారని వారిని తమ బిడ్డల్లాగా భావించి ఆ సమస్యకు పరిష్కారం చెబుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగిందని సయ్యద్ రఫీ అన్నారు. అమాయక ప్రజల అవసరాలను ఆసరాగా చేసుకుని కొంతమంది తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేశారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రజలు డబ్బులు, మతం ఆధారంగా ఓట్లు అడిగిన వారిని దూరం పెట్టి తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చిన కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మన దేశం మనము చాలా కఠినమైన పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు మనకు ఇదొక్కటే ఒక అవకాశం ఉన్నది, ఓటు. ఆ ఓటుతోనే మనకు మనం రక్షించుకోగలం, ఈ దేశాన్ని కూడా రక్షించుకోగలం. కాబట్టి నేనేం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, మనము ఈ పైసలు ఇచ్చేటోనికి అస్సలు ఓటేయద్దు, మతం పేరు చెప్పేటోనికైతే అసలు ఇయ్యనే ఇయ్యద్దు. ఏ పొలిటికల్ పార్టీలు అయితే ఒక లైన్ దాటి మన గడప లోపలికి వచ్చి మన పర్సనల్ జీవితాల మీద శాసించే ప్రయత్నం చేస్తున్నాయో వాళ్ళకి అస్సలు ఓటేయద్దు. ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లా మన తెలంగాణకు, మన దేశానికి అభివృద్ధి జరగాలన్నా ఒక మానవత్వంతో, ప్రజల మనుగడ సాగాలన్నా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకే మనం ఓటేయాలి. వేరే పార్టీలు లేవిక మనకు దిక్కు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక ప్రక్షాళన చేసే అవసరం ఉంది. కానీ అది ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. మొత్తం రాజ్యానికే రాజ్యాద రాజ్యాంగానికే ముప్పై, మన దేశానికే పరేషాన్ అయితే తర్వాత మనం చేసేది ఏముండదు.